హాయ్ అండి, నమస్తే. Welcome to Rohinikrishna's world. ఈరోజు రెసిపీ capsicum tomato curry అండి. ఇది చాలా ఈజీగా చేసుకోవచ్చు. మనం లంచ్ బాక్స్ కానీ లేకపోతే నైట్ డిన్నర్కైనా కూడా చపాతీలోకైనా కూడా చాలా బాగుంటుంది. వీటిని హెవీ మసాలాతో చేసుకోవచ్చు, సింపుల్ మసాలాతో కూడా చేసుకోవచ్చు. ఈరోజు నేను ఈ కర్రీ ఎలా చేస్తున్నానో మీకు చూపిస్తాను. చాలా సింపుల్ వేలోనే ఉంటుందండి. ఫస్ట్ ఈ కర్రీకి నేను ఒక అర కేజీ క్యాప్సికమ్ తీసుకుని శుభ్రంగా కడిగేసేసుకొని ఈ విధంగా సన్న ముక్కలుగా కట్ చేసుకోవాలండి. ఆ మధ్యలో వచ్చిన సీడ్స్ అన్ని తీసేసి సన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. అలానే ఒక మీడియం సైజు ఉల్లిపాయ కూడా సన్న ముక్కలు కట్ చేశాను. దీంట్లోకి టమాటా కూడా ఒక పావు కేజీ కట్ చేసుకున్నాను. సో ఈ విధంగా ఫస్ట్ కర్రీ చేయడానికి ఒక హండీ పెట్టేసుకొని దాంట్లో ఒక 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసేసాను. వేసుకొని ఫస్ట్ తాలింపు గింజలు అండి, ఒక స్పూన్ తాలింపు గింజలు వేసుకున్నాను. అవి తాలింపు గింజలు ఎప్పుడైతే వేగుతాయో అప్పుడు దాంట్లో ఒక 2 రెమ్మల కరివేపాకు అండి. కరివేపాకు కూడా వేగగానే మనము కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు, ఈ ఉల్లిపాయలు ఈ కరివేపాకు బాగా వేగగానే దీంట్లోకి మనం అల్లం వెల్లుల్లి ముద్ద అండి, అది కూడా ఒక స్పూన్ వేసుకోవాలి. సరే కదా, అల్లం వెల్లుల్లి ముద్ద వేసి ఈ అల్లం వెల్లుల్లిలో పచ్చిదనం పోయే వరకు మనము మంచిగా ఫ్రై చేసుకోవాలండి. ఈ పేస్ట్ వేయటం వల్ల కర్రీలో మంచి మసాలా ఫ్లేవర్ అనేది వస్తుంది. సో ఈ విధంగా ఫ్రై అయిపోగానే దీంట్లోకి ఇందాక సన్నగా కట్ చేసి పెట్టుకున్న క్యాప్సికమ్ ఉంది కదా, ఆ క్యాప్సికమ్ వేసేసుకోవాలి మనము. ఇక్కడ ఫస్ట్ క్యాప్సికమ్ వేసుకున్నాం కదండి. ఇప్పుడు దీన్ని ఆయిల్లో మనము ఒక 2 నిమిషాల పాటు బాగా అల్లం పేస్ట్ అదంతా క్యాప్సికమ్ పట్టేట్టు బాగా కలుపుకోవాలండి. కలుపుతా ఫ్రై చేయాలి. క్యాప్సికమ్ కూడా చాలా త్వరగా ఉడికిపోతుందండి. అందుకని ఫస్ట్ మనం ఏం చేద్దామంటే ఈ విధంగా కలిపేసేసుకొని మనం మూత పెట్టేసేసుకొని మీడియం ఫ్లేమ్లో ఒక 2 నిమిషాలు మగ్గనిద్దాము. అప్పుడు క్యాప్సికమ్ అనేది చాలా త్వరగా ఉడుకుతుంది, దాంట్లో ఉన్న పచ్చి ఫ్లేవర్ కూడా మొత్తం పోతుందండి. సో ఒక 2 నిమిషాలు అయిపోయిన తర్వాత ఒకసారి తీసి కలుపుకొని చూసారా, ఆల్రెడీ ఒక 50% వరకు క్యాప్సికమ్ అనేది ఉడికిపోయింది. సో ఈ విధంగా కలిపేసేసుకొని ఇప్పుడు దీంట్లోకి కర్రీకి సరిపడా పసుపు అనేది వేసేసుకోవాలి మనము. అలానే సాల్ట్ కూడా వేసేసుకుంటున్నానండి. వేసేసుకొని ఈ పసుపు ఉప్పు అనేది క్యాప్సికమ్కు బాగా కలిపేటట్టు బాగా కలపాలి మొత్తము.
ఈ పసుపు ఉప్పు వేసి మళ్ళీ ఒక 2 నిమిషాలు మగ్గించాలి. ఇట్లా ఈ విధంగా చేస్తే ఏమవుతుందంటే దాంట్లో ఉన్న వాటర్ కూడా బయటకు వచ్చి క్యాప్సికమ్ అనేది ఇంకా చాలా త్వరగా ఉడికిపోతుంది. ప్లస్ దాంట్లో ఉన్న మంచి ఫ్లేవర్ అనేది బయటకు వస్తుందండి. సో ఒక 2 నిమిషాలు అయిన తర్వాత కలిపేసేసుకొని చూసారా, ఈ విధంగా అడుగున కూడా మొత్తం అడుగు నుంచి పైదాకా మొత్తం కలిపేసేసుకొని బాగా. ఇప్పుడు దీంట్లోకి టమాటా అండి, మనం సన్నగా కట్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ టమాటా కూడా మీరు వేసేసుకోవచ్చు. ఇక్కడ ఇప్పుడు మీరు టమాటా ముక్కలు కాకుండా ఈ టమాటా మొత్తాన్ని ప్యూరీ లాగా కూడా చేసుకొని వేసేసుకోవచ్చు అండి. కాకపోతే రైస్లో కనుక తీసుకునేటట్టయితే ఈ విధంగా ముక్కలుగా వేసుకుంటే రైస్లో కలుపుకునేటప్పుడు చాలా బాగుంటుంది. మీరు చపాతీలోకి కానీ ఇలా తింటున్నప్పుడు మనం ప్యూరీ చేసి వేసుకుంటే బాగుంటుందండి. సో ఈ టమాటా కూడా ఉడికేదాకా మెత్తగా మనము మూత పెట్టేసి ఒక 5 నిమిషాల పాటు మెత్తగా ఉడికేదాకా మనం వెయిట్ చేయాలి. చూసారా, ఒక 5 నిమిషాల తర్వాత టమాటా ఆ క్యాప్సికమ్ అనేది బాగా ఉడికిపోయిందండి. కొంచెం అప్పుడప్పుడు ఇలా కలుపుతా మనం మధ్య మధ్యలో ఇలా స్మాష్ వీడియోలో చూపించినట్టు చేస్తే ఏమవుతుందంటే టమాటా అనేది బాగా మెత్తబడిపోయి మనకి కర్రీ అనేది గుజ్జుగా రావటానికి అవకాశం ఉంటుందన్నమాట. మనం ఎటు ముక్కలు వేస్తున్నాం కాబట్టి. సో ఈ విధంగా బాగా మెదుపుతా కలిపేసి చేసుకుంటే టమాటా అనేది బాగా గుజ్జుగా తయారవుతుంది. సో ఈ విధంగా కలిపేసేసుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లోకి కారం వేసేసుకోవాలి. మన టేస్ట్ తగ్గట్టు కారం అండి. మనం క్యాప్సికమ్ కట్ చేసేటప్పుడు మధ్యలో సీడ్స్ అవన్నీ తీసేస్తాం కాబట్టి క్యాప్సికమ్కి ఎటువంటి స్పైసీనెస్ ఉండదు. సో ఇప్పుడు మన టేస్ట్ తగ్గట్టు మొత్తం కారం వేసేసుకోవాలండి. అలాగే దీంట్లో మసాలా కూడా మనం వేసుకోవచ్చు. అంటే ఈరోజైతే నేను సింపుల్గా గరం మసాలా వేసేసి చేసేస్తున్నాను. లేదంటే దీంట్లోకి జీడిపప్పు పేస్ట్ ఇవన్నీ కూడా యాడ్ చేసుకోవచ్చు. అలా కాకుండా ఈరోజు సింపుల్ వేలో చూపిస్తున్నాను. సో కారం గరం మసాలా కూడా వేసేసుకొని ఒకసారి ఇప్పుడు ఏంటంటే అన్ని మసాలాలు వేసేసాము కాబట్టి ఇంకా క్యాప్సికమ్ టమాటా ఇంకా మంచి గ్రేవీగా కొంచెం మెత్తగా రావడానికి ఒక హాఫ్ గ్లాస్ వరకు మనము వాటర్ పోసేసి గరం మసాలా అనేది ఫైనల్గా ఇప్పుడు వేస్తున్నానండి. వేసేసి మొత్తం ఒకసారి కలిపేసేసుకొని ఇంకొక 2 నిమిషాలు మగ్గిస్తే ఆ మసాలా ఫ్లేవర్ కానీ ఆ కారం ఉప్పు అన్ని మసాలాలు ఆ క్యాప్సికమ్ టమాటాకు పట్టి అలానే క్యాప్సికమ్ టమాటా కూడా మెత్తగా ఉడికిద్ది. సో మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని హై ఫ్లేమ్లో మటుకు పెట్టద్దు. ఈ విధంగా మూత పెట్టేసుకొని మీడియం ఫ్లేమ్లో ఒక 5 మినిట్స్ కనుక ఉంచితే అన్ని మసాలాలు పట్టి capsicum curry మంచి స్మెల్ వస్తుందండి. చూసారా, మొత్తం బాగా ఒకసారి కలిపేసేసుకుంటే మన క్యాప్సికమ్ టమాటా కర్రీ అనేది రెడీ అండి. చాలా ఈజీగా చేసుకోవచ్చు. మార్నింగ్ టైం అయినా బిజీ టైంలో కూడా చాలా తొందరగా అయిపోతుంది ఈ కర్రీ అనేది.
దీంట్లో కల్లా పని కటింగేనండి. క్యాప్సికమ్ కట్ చేసుకుంటే మన కర్రీ చాలా ఈజీగా అయిపోతుంది. చూసారా ఎంత ఫాస్ట్గా అయిపోయిందో, ఎంత కలర్ఫుల్గా ఉందో. ఇది రైస్లోకే కాదు, పూరి చపాతీలోకి కూడా చాలా బాగుంటుంది. లంచ్ టైంలో తిన్నా, నైట్ డిన్నర్లో తిన్నా కూడా చాలా చాలా టేస్టీగా ఉంటుంది. క్యాప్సికమ్ అనేది నేను హైదరాబాద్ వచ్చిన తర్వాతే దీన్ని టేస్ట్ చేశానండి. ఇదివరకు మా ఊర్లో మేము అసలు తినలేదు. హైదరాబాద్కి వచ్చిన తర్వాత టేస్ట్ చేశాను. టేస్ట్ చేసిన చాలా బాగా నచ్చింది. మీరు కూడా ఒకసారి ఈ విధంగా ట్రై చేసి టేస్ట్ ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి. మరి ఇదేనండి ఈరోజు రెసిపీ. నా రెసిపీ నచ్చితే ప్లీజ్.